Welcome to Nandu kitchen. ఈరోజు అయితే మనం చక్కోడీలని ఏ విధంగా చేసుకోవాలో చూద్దాం. రెండు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగానైతే స్టవ్ వెలిగించుకేసుకొని దానిపైన ఒక మందపాటి బౌల్ని తీసుకొని ఇలా పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఈ బౌల్తో వన్ అండ్ హాఫ్ కప్పు వాటర్ని అయితే తీసుకున్నాను. చూడండి, ఎందుకంటే అదే కప్పుతో ఒక కప్పు బొంబాయి రవ్వనైతే తీసుకున్నాను. అంటే బొంబాయి రవ్వ, సుజ్జి రవ్వ, తెల్ల ఉప్మా రవ్వ అంటారు కదండి, అదే. చూడండి, ఈ విధంగా వాటర్ తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ కారం పొడి, తగినంత ఉప్పు, ఇలా చూడండి, ఇలా వేసుకొని బాగా హీట్ అయ్యేంత వరకు ఉంచుకోవాలి. అదేవిధంగా కొంచెం వామును అయితే తీసుకొని ఈ విధంగా నలిపి మొత్తం అంతా వేసుకోవాలి. ఇలా వాము వేసేసుకొని ఈ విధంగా హీట్ అయిన తర్వాత మొత్తాన్ని చూడండి, అదే కప్పు ఒక కప్పు రవ్వని తీసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుతూ ఇందులో వేసుకొని బాగా మొత్తం అంతా మిక్స్ చేసుకోవాలి. ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పు వాటర్ అయితే సరిపోతాయి. ఈ విధంగా మొత్తం అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, అంత బాగా పీల్చుకుంటుంది అనమాట. ఈ విధంగా అయింది. ఇలా అయిన తర్వాత ఒక ప్లేట్ తీసేసుకొని అందులో వేసుకొని కొంచెం హీట్ తగ్గనిచ్చి చూడండి, ఈ విధంగా మొత్తం అంతా కలిపేసుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకోవాలి. మిక్సింగ్ బౌల్లోకి తీసుకొని ఈ విధంగా కొంచెం హీట్ తగ్గనిచ్చి ఈ విధంగా మొత్తాన్ని అనేది పిండి మొత్తాన్ని బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకోవాలి, ముద్దగా మొత్తం అంతా కలిపి కలిపి పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడైనా కొంచెం ఉండలుగా ఉన్న మొత్తం అంతా మిక్స్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా చపాతీ పిండి లెక్క కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టేసుకున్న తర్వాత ఇందులోంచి కొంచెం అయితే తీసుకొని ఇలా ముద్దగా తీసుకోవాలి. దీనికంటే ముందు పెసరపప్పునైతే నేను ఒక గంట ముందు నానబెట్టుకొని ఈ విధంగా పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా కొంచెం పిండిని తీసుకొని ఇలాగ రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేస్తూ కొంచెం పెసరపప్పుని, పొట్టులేని పెసరపప్పు అండి, ఒక గంట ముందు నానబెట్టుకొని ఈ విధంగా పెసరపప్పుని ఇలా అంటించి కొంచెం కొంచెంగా చూడండి ఇలా తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా చకోడిని చేసేసుకోవాలన్నమాట. చకోడి అయితే రెడీ అయిపోయింది.
ఈ విధంగా అన్నిటినీ అంత పిండి అంతటిని ఈ విధంగా మొత్తం అంతా బాగా చకోడీలు చుట్టేసుకోవడమే అనమాట. మీరు ఒక కప్పుకి ఒక కప్పు వాటర్ తీసుకుంటే గిన ఈ విధంగా చకోడీ చేయడానికి అనేది రాదనమాట. చూడండి, మొత్తాన్ని ఇలాగా తీసుకొని బాగా రోల్ చేసుకోవాలన్నమాట. మీకు నచ్చిన సైజులో మీరు చకోడీ అనేది చుట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా అంత లావు లేకోకుండా మరీ అంత పలచన కాకోకుండా మీడియం సైజులో అయితే నేను చుట్టుకుంటున్నాను. చూడండి, చకోడీలు అయితే చకచక రెడీ అయిపోయాయి. కరకరలాడుతూ అండ్ సూపర్గా కూడా ఉన్నాయి. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా వచ్చింది. చూడండి, ఈ విధంగా అన్నిటినీ చుట్టేసుకోవాలి. ఇలా అన్నిటినీ చుట్టేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకొని చూడండి, అన్నిటినీ తీసుకున్నాను. ఒకటికొకటి అంటుకోవడం అయితే జరగదనమాట. సో ఈ విధంగా అన్నిటినీ చుట్టి పెట్టేసుకొని గ్యాస్ స్టవ్ వెలిగించి అందులో వీటికి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని హీట్ చేసుకోవాలి. ఇలా హీట్ చేసుకున్న తర్వాత బాగా హీట్ మీద ఉన్నప్పుడు మనం ఈ చకోడీలను అనేది ఆయిల్లో వేసుకొని బాగా వీటిని ఫ్రై చేయాలన్నమాట. చూడండి, బాయిల్ చేయాలి. చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. ఇందులోకి మీరు వంట సోడా అనేది యూస్ చేయవద్దు, ఎందుకంటే ఆయిల్ అంతా తాగేస్తుంది. మీరు ఇలాగ చేసినా కూడా చకోడీలు చాలా బాగా అనేది వస్తాయి. చూడండి, చక్కగా పొంగుతున్నాయి, సూపర్గా ఉన్నాయి కదండి. మీరు కూడా ట్రై చేయండి తప్పకుండా. చకోడీ ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను ఛానల్ కొత్తగా పెట్టుకున్నాను, దయచేసి నాకు మీరందరూ సపోర్ట్ చేయ చేయండి, చేస్తారని ఆశిస్తున్నాను. తప్పకుండా చకోడీలు ఎలాగొచ్చాయో కామెంట్ రూపంలో తెలియజేయండి. కరకరలాడే చకోడీలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ట్రై చేసి తిని తప్పకుండా ఎలా వచ్చిందో చెప్పండి. పర్ఫెక్ట్ కొలతలతో చెప్పాను, పర్ఫెక్ట్గా వస్తుంది.